ಊರು ಕದಿಗಾಂತ <analyze anthropology> जोहार मुरलीनाई जोहार मुरलीनाई जोहार मुरलीनाई जोहार मुरलीनाई वंदे मातरम वंदे मातरम वंदे मातरम ओके ओके लाइव है नहीं ओके ना मैं मैं हां हां हूं मेरा लाइव है रे रुमाल से घंटा लगाता है हूं बटन बटन जय हो हर बुर्ली नायक जय हो बुर्ली नायक जय हो बुर्ली नायक जय हो बुर्ली नायक जय हो बुर्ली नायक దేశానికే ఈరోజు గర్వ గర్వించేదంటే కూడా నీర జవాన్ వారి వీర జవాన్ తల్లిదండ్రులకు కూడా నీరజ్ తి ధన్యవాదాలు ఇలా తెలియజేస్తున్నాం ఇప్పుడు మేమందరం మీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పాం మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొవ్వగల మానేత నారా లోకేష్ బాబు గారు సీఎం గారు స్వయానా అయితే ఈ కుటుంబానికి అండగా ఉంటాం అని మాట చెప్పామో దాని ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల చెక్కు అందజేశాం అంతేకాకుండా వాళ్లకు ఆరు ఎకరాల స్థలం కూడా ఐదు ఎకరాల స్థలం కూడా మేము అందజేశాం ఆరు ఐదు ఎకరాల పొలము ఆరు సెంట్ల స్థలము కూడా ఈరోజు మేము అందజేశాం యాభై లక్షల రూపాయల చెక్కు ఐదు ఎకరాల పొలము ఆరు సెంట్ స్థలము గోరంట్ల లేఅవుట్ అందజేశాం అదేవిధంగా వారు వీర జవాన్ సమాధి కూడా పదహారు పద్నాలుగు లక్షలతో సమాధి కూడా నిర్మాణం చేశాం అదేవిధంగా వారి ఇంటి నుంచి మరి సమాధి వరకు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం మరి వారి తల్లిదండ్రులు గ్రామస్తులు అందరూ కోరుతున్నట్లుగానే ఈ ఊరి పేరు కూడా మార్చాలన్నారు ఆమె అంతేకాకుండా వీర జవాన్ విగ్రహాన్ని కూడా మనం ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్స్ పొట్టపట్టులో విగ్రహం పెట్టాలనుకుంటున్నాం దానికి కూడా ఆల్రెడీ విగ్రహాన్ని కూడా తెనాలిలో ఆర్డర్ అదే అదేవిధంగా బోరెంట్ల హెడ్ క్వార్టర్స్లో కూడా మనం అందరం ఆయన అందరికీ స్ఫూర్తి యువతకు ఒక స్ఫూర్తి ప్రతి ఒక్కరికి ఈ వీర జవాన్ మురళీ నాయక్ అందరికీ స్ఫూర్తి దాని విగ్రహం కూడా ఏర్పాటు చేస్తాం వారి తల్లిదండ్రులకు ఎప్పుడు ఎల్లవేళలా మేమంతా అండగా ఉంటామని విషయం కూడా తెలియజేస్తాం